Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే Vinayaka Chavithi before day vlog అనమాట. ఇంకా చెప్పాను కదా డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తానని, సో అందుకని ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం వ్లాగ్స్ అయితే పోస్ట్ చేసేయడానికి. So first first morning morning నేనైతే పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కాఫీకి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. అప్పటికి ఇంకా కృతి కూడా లేచాడు. కృతి కూడా పాలు పట్టించేసాను. పాలు పట్టించిన తర్వాత అంటే నాకేంటంటే కాఫీ తాగాలంటే ఒక ప్లెజెంట్ వైబ్స్ ఉండాలన్నమాట కొంచెం. సో అందుకనేసి పూజ చేసుకున్న తర్వాత పూజ చేసుకునే లోపు ఇంకా కృతి లేచేసాడు. కృతి లేచిన తర్వాత వాడికి కూడా పాలు ఇచ్చేసి తర్వాత నేనైతే కాఫీ వేసుకున్నాను. అట్లా ప్రజెంట్గా కూర్చొని తాగుదాము అన్నట్లు. ఈలోపే నాకైతే ఇంకా ఇడ్లీ పిండి ఉంది కదా అని గుర్తొచ్చింది టిఫిన్కి. ఇడ్లీ పిండి బయట పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ కూడా ఉండిండే నిన్నటిది, సో ఇంకా అవసరం లేదు చట్నీ ఏమి, టిఫిన్కి అంత హడావిడి లేకుండా ఉండే. సో అందుకే నేనైతే ఇంకా కాఫీ అయితే తాగేసి ఇప్పుడు బట్టలన్నీ ఉన్నాయి మడత పెట్టాల్సిన వాటివి. నిన్న మడత పెడదాం అనుకున్నాను కానీ అవ్వలేదు. సో ఇంకా ఇప్పుడు ఇవి మడత పెట్టేద్దాము, ఈలోపు టైం ఉంది కదా అని. ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్ మీద ఉండిండే, వాషింగ్ మిషన్ కూడా ఇంకా బట్టలు పెట్టేద్దాంలే, ఇంకా రేపు పండగ కదా, సో ఇల్లంతా క్లీన్గా ఉంటే మాసిన బట్టలు లేకున్నా ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా అన్నట్లు నేనైతే అన్నీ తీసేస్తూ ఉన్నాను. అన్నీ తీసేసి ఇంకా మిషన్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. మిషన్ ఏంటంటే మేము బెడ్రూమ్లోనే పెట్టుకుంటాము, ఇంకెక్కడ అంత స్పేస్ ఉండదు. సో బెడ్రూమ్లోనే బెడ్కు వెనక పక్క అయితే స్పేస్ ఉందన్నమాట. సో అక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఇంకా ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్ పెట్టేసి వచ్చాను. ఇప్పుడు అంటే వాషింగ్ మిషన్ ఇంకా మా వారైతే వాష్రూమ్లో ఉండిండే, సో ఆయన వచ్చిన తర్వాత పెడదాంలే అనేసి నేను బయట పెట్టి వచ్చేసాను. ఇంకా మా వారు ఏం చేశారంటే వాటర్ వస్తూ ఉన్నాయి అప్పుడే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వాటర్ వస్తాయి కదా, అప్పుడు ఇంకా మిషన్ నేను పెట్టేస్తాను, కొన్ని వాటర్ కూడా ట్యాంక్ ఇంకా ఫుల్ అవ్వలేదు. నేనైతే ఏం చేశానంటే వాల్ అనేది ఫుల్గా తిప్పేయకుండా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తిప్పున్నాను అనమాట. ఎందుకంటే ట్యాంక్ ఫుల్ అయిపోతే వాటర్ని కింద పడిపోతాయండి, అసలు ఫ్లడ్స్ వచ్చినట్టు వచ్చేస్తుంది ఇంట్లో. నాకు అంత చిరాకు అనిపిస్తుంది, ఆ పైన నుంచి అన్ని వాటర్ దూకిపోతాయి అనమాట. సో నాకు చాలా కోపం వస్తుంది. సో ఎందుకు మళ్ళీ అది పని డబల్ పని అనమాట. అందుకే నేనైతే అలా పెట్టున్నాను అనమాట. సో మా హస్బెండ్కి తెలియదు కదా, సో ఆయన వచ్చేసి ఇంకా కొంచెం వెళుతుంది, నేను ఇంకొంచెం వాటర్ తిప్పుతాను అన్నారు. నేనేమనుకున్నానంటే వాషింగ్ మిషన్ ఏమైనా లోపల పెట్టి వాషింగ్ మిషన్ కోసం వాటర్ తిప్పుతారేమో అనుకున్నాను. చూసారు కదా, ఆయన ఎప్పుడైతే ఫుల్గా తిప్పేశారో వెంటనే వాటర్ దూకిపోయాయండి బాబాయ్. వాటర్ ఫాల్స్ వచ్చినట్టు వచ్చేసి ఫాస్ట్గా చూసారు కదా, మొత్తం కిచెను బెడ్రూము అంతా నానిపోతుంది. ఇట్లా పెద్ద పెద్ద ఇవి వేస్తే కానీ బెడ్షీట్స్ వేస్తే కానీ అవి వాటిని ఆపలేమన్నమాట. అసలు మొత్తం కింద అసలు బెడ్రూమ్లో కబోర్డ్స్ కిందకైతే వెళ్ళిపోతాయి. అసలు చాలా భయం అయితే నాకైతే అలా వచ్చిందంటే.
ఇంకా సర్లే ఇంకా లాస్ట్కి రియలైజ్ అయ్యి నేనే కొంచెం ఇంకా ఎలాగో మనం పండగ కోసం క్లీన్ చేద్దాం అనుకుంటూ ఉన్నాం కదా, ఇదే కొంచెం ఇంకా దీంతోనే క్లీన్ అయిపోతుందిలే అన్నట్లు ఇంక మొత్తం ఇల్లంతా అట్లా దాంట్లో తుడిచేసాను. మొత్తం అన్ని వాటర్, చాలా వాటర్ పడిపోయాయి. ఇల్లంతా అట్లా క్లీన్ అయిపోయినట్టు అనిపించింది. కానీ సరే ఇంకా ఏం చేయలేం కదా, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి మనమైతే. ఇంకా ఇప్పుడైతే అదంతా అయిపోయిన తర్వాత ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. ఒక పక్కన ఇడ్లీ పెట్టేసి నేను ఇంకా నిన్న తెచ్చిన డీమార్ట్లోటివి గ్రాసరీ ఉన్నాయి కదా, అవంతా ఎత్తి పెడుతూ ఉన్నాను. ఇది నేనైతే స్ప్రౌట్స్ కోసం తీసుకున్నాను, స్ప్రౌట్స్ చేద్దామనేసి. ఈ బాక్స్ మీషోలో తీసుకున్నాను నేను, చాలా యూజ్ అవుతుంది నాకైతే. స్ప్రౌట్స్ చేయడం కన్నా కూడా నేను ఆ స్ప్రౌట్స్ స్టోర్ చేసి పెట్టుకోవడమే నాకు ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. ఇది చాలా నచ్చింది నాకు. ఇట్లాంటివి ఒక టూ త్రీ ఉన్నాయంటే కన్నా మన దగ్గర అసలు ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయవు, పెద్ద పెద్ద మనకి పెద్ద పెద్ద బాక్సెస్ కూడా అవసరం ఉండవు అనమాట. సో వాటిలో ఈజీగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక్కొక్క బాక్స్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పట్టిపోతున్నాయి. నేను అట్లా అన్నీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏంటండి, హాఫ్ కేజీ కూడా పడుతున్నాయి. గ్రీన్ పెసలు అయితే నేను హాఫ్ కేజీ తీసుకొచ్చాను, హాఫ్ కేజీ పట్టిపోయాయి అనమాట. సో అట్లా కొన్ని కొన్ని పట్టిపోతూ ఉన్నాయి బాగా. నాకు చాలా బాగా అనిపించింది అది. ఎప్పుడు నేను అలాగే స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే అంటే హ్యాండీగా కూడా ఉంటాయి కదా కిచెన్లో, ఎక్కువ డబ్బాలు లేకుండా తీసి వెంటనే మనం ఏవైతే సోక్ చేయాలనుకుంటున్నానో నేను అవన్నీ దాంట్లోనే వేసి పెడతాను అనమాట. నాకు ఈజీగా ఉంటుంది, అలాగే నాకైతే గుర్తు కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ అయితే కృతి ఒక చిన్న సీన్ జరుగుతూ ఉందన్నమాట. కృతి చాక్లెట్స్ తీసుకున్నాడు, చూడండి మీరే, అలాగే పెట్టేస్తాను. వాయిస్ డిస్టర్బెన్స్ చాలా ఉంది, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. ఏమైందంటే చాక్లెట్స్ కావాలి అన్నాడు అనమాట. ఒక చాక్లెట్ ఇస్తే ఒప్పుకోవట్లేదు. నేను నిన్న ఒక చాక్లెట్ ఇస్తే ఇంకో చాక్లెట్ ఇచ్చేసి డాడీకి ఒకటి ఇవ్వు, నీకు ఒకటి తీసుకో అంటే డాడీ దగ్గరికి వెళ్ళేసి వాడే రెండు పెట్టుకోవాలన్నట్లు చెప్పాడంట. సో ఇవాళ కూడా అదే చేశాడు, ఒకటి తీసుకున్నాడు, ఇంకొకటి కూడా అమ్మ కోసం అడుగుతున్నాడు. ఈరోజు అయితే డాడీ ఇస్తుంటే అమ్మ కోసం అడుగుతున్నాడు, అమ్మకు కావాలి అంటే నాకు వద్దుమా అంటే లేదు లేదు అమ్మకు కావాల్సిందే కావాల్సిందే అని చెప్పేసి తీసుకుంటూ నాకు ఇస్తున్నాడు అనమాట. ఆల్రెడీ ఒక చాక్లెట్ అయితే ఓపెన్ చేసి పెట్టాడు. అదే డిస్కషన్ జరుగుతూ ఉందన్నమాట. కొన్ని కొన్ని వాయిసెస్ వస్తే ఏమనుకోవద్దు, కృతి అయితే పక్కనే ఉన్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు. సో ఇంకా వాడు బయట కూడా ఏదో పిల్లలు పైన పిల్లలు వచ్చేసి ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు, వర్షాలు పడుతున్నాయి కదా, పైన వాళ్ళకి ఏదో మబ్బుగా అనిపిస్తుందంట, అందుకని కింద వచ్చేసి క్రికెట్ ఆడుతున్నారు. బయటకు వెళ్తేనేమో వాడికి అది క్రికెట్ బాల్ తగులుతుంది అనేసి ఇంకా లోపలే ఉన్నాడు అనమాట. ఇక్కడ నేనైతే ఒక రెసిపీ చెప్తాను మీకు. ఇది ఈవినింగ్ స్నాక్ అనమాట, చాలా హెల్తీ స్నాక్. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి చేసిందే. పొటాటోస్ ఉంటాయి కదా, బాయిల్ చేసి పెట్టుకుని ఇట్లా స్మాష్ చేసేసుకోవాలి, ఇందాక చూపించాను కదా అట్లా. ఇక్కడైతే ఇంకా అటుకులు వచ్చేసి ఒక నేను ఆ కప్పుకి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. నానబెట్టేసేసరికి ఇంకా అవి ఒక ఎయిటీ పర్సెంట్ వచ్చేసాయి కప్పుకంతాను. ఇంకా అవన్నీ బాగా పిండేసి వాటర్ అంతా పిండేసి దాంట్లో వేసేసాను. మోస్ట్లీ చాలామంది వచ్చేసి మిక్సీ వేస్తున్నారు, మిక్సీ అంత అవసరం లేదు, మనం పిండేసి దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ ఒక పెరుగు వేసాను అనమాట, కొంచెం టేస్ట్ కోసము. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ అలాగే కరివేపాకు కూడా చిన్న చిన్న కట్ చేసుకుని దాంతోపాటు వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కనుక కొత్తిమీర, క్యారెట్ ఏమైనా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడైతే నేను కొంచెం అంత నిమ్మకాయ ఒక చిన్న బద్ద పిండాను అనమాట. సో కొంచెం అంత పులుపు టేస్ట్ కూడా బాగుంటుంది కదా, ఒట్టి ప్లెయిన్ కాకుండా అన్నట్లు కొంచెం. ఇప్పుడైతే ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం అంతా చిల్లీ పౌడరు, మనం మన అంటే కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకుంటాం కదా, సో అట్లా అనమాట టేస్ట్ తగ్గట్టు. ఇంకా కొంచెం ఈ ఆలు అనేది కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం అంత ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కొంచెమే, కొంచెము. ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసాను. పసుపు వేస్తున్నాను కొంచెం కలర్ కోసం అనమాట. అలాగే కొంచెం అది నేనైతే ఎక్కువ చేస్తూ ఉంటాను, ఇది కామన్గా చేస్తూ ఉంటాను అనమాట కృతి కోసం అయితే. అటుకులు వేస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు నేనైతే ఆలు క్యారెట్ అలా వేస్ట్ చేస్తాను. చూసారు కదా, గరం మసాలా చాలా కొంచెమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీ కూడాను. అంత ఎక్కువ మనకైతే ఎక్కువ డైజెస్ట్ కానీ ఏమంటారు వెరైటీస్ అయితే ఏం లేవు కదా దీంట్లో. సో అన్నీ డైజెస్ట్ అయిపోయేటివే. సో అందుకని చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే సాల్టు పొటాటోస్ అనేటివి బాయిల్ చేసేటప్పుడే వేసున్నాను. సో అందుకని లాస్ట్లో చూసి వేద్దాము అని చూశాను, కొంచెం తక్కువ అనిపించింది, అందుకే లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసాను. సో సాల్ట్ వేసిన తర్వాత మొత్తం సెట్ అనమాట. ఇంకా మొత్తం అంతా ఒక చపాతీ ముద్దలాగా కలిపేసుకున్నాను. కృతి అయితే ఒక పక్కన నిద్రపోతూ ఉన్నాడు, అందుకని కింద పెడితే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది కదా, అందుకని చేతిలోకి తీసుకొని కొంచెం రోల్ చేయాల్సి వచ్చిందనమాట. లేదంటే వాడు లేచాడంటే ఇంకా నేనేం చేసుకోలేని తర్వాత వాడు లేచేటప్పటికి నేను అంతా చేసి పెట్టేద్దాము అన్నట్లు. చూసారు కదా, మొత్తం అయితే ఇలా షేప్స్ వచ్చేస్తాయి. మనకు నచ్చిన షేప్లో తీసుకోవచ్చు. రౌండ్ వస్తుంది, రెక్టాంగిల్ వస్తుంది, సిలిండ్రికల్ వస్తుంది, ఎట్లయినా వస్తుంది అనమాట. సిలిండ్రికల్ అంటే I mean ఇట్లా ఓవెల్ షేప్ మనం చేసుకుంటాం కదా, సో అట్లా అనమాట. ఇది చూసారా, నేనైతే రౌండే చేశాను అన్నీ అయితే. ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇంకా ఆ ప్లేట్కి మొత్తం అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట ఒకటొకటి. ఎందుకంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి. నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదండి, డీప్ ఫ్రై చేసుకునే వాళ్ళు ప్రాసెస్ వేరే ఉంటుంది కదా. ఇంకొంచెం బ్రెడ్ క్రమ్స్ అంట, ఎగ్స్ అంట, సో అవంతా వేసుకుంటూ ఉంటారు. సో నాకైతే అదంతా అవసరం లేదు. నేనైతే జస్ట్ షాలో ఫ్రై చేద్దాం అన్నట్లు చేస్తూ ఉన్నాను. ఎప్పుడు నేను షాలో ఫ్రై చేస్తాను. ఈ ఆలు ప్లేస్లో చికెన్ కూడా వేస్ట్ చేస్తూ ఉంటాను అనమాట ఇట్లాగా. కృతి అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటాడు. మొత్తం చికెన్ వాడు నవలలేడు కదా, సో అందుకనేసి చికెన్ తెచ్చినప్పుడు కొంచెం వాడి కోసం మొత్తం పక్కన పెట్టేసి మిక్సీ పట్టించేసి ఇట్లా చేస్తూ ఉంటాను చికెన్ కబాబ్స్ లాగాను. సో ఇట్లా మొత్తం చూసారు కదా, ఇక్కడైతే చాలా వరకు ఇవి చాలా ఫేమస్ అండి, రగడా ప్యాటీస్ అనేసి, రగడా చాటు చాలా ఇష్టంగా తింటారు ఇక్కడైతే. నాకు కూడా అదే ఇష్టము, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. దాంట్లో కొంచెం ఇంకా గ్రీన్ పీస్ కూడా వేస్తారు. నేనైతే గ్రీన్ పీస్ వేయలేదు, వండి వేసుకో అంటే బాగుండు, కానీ నా దగ్గర లేక నేను వేయలేదన్నమాట ఆ రోజు. సో చూసారు కదా ఎంత బాగా వచ్చాయో కలర్ అయితే చాలా బాగా వస్తాయి. పైన కొంచెం ఈ చెలాకు ఉంటుంది కదా, ఆ చెలాకుతో మనమైతే ఇట్లా ప్రెస్ చేసేసామనుకో ఇంకా కొంచెం అది మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయి ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. లోపల ఇంకా కొంచెం సాఫ్ట్గా లేకుండా ఇంకా క్రిస్పీగా వస్తాయి, ఇంకా కావాలంటే క్రిస్పీగా. సో మొత్తం నావైతే రెడీ అయిపోయినాయి అన్నమాట. మధ్యలో కరెక్ట్గా ఇంకా రెడీ అయిపోయే టైంకి కృతి కూడా లేచాడు. సరే కృతి అయితే లేచిన వెంటనే ఇంకా అమ్మ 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 అని వచ్చేస్తూ ఉంటాడు, ఎవరు ఉండరు కదా ఇంకా. సో ఇక్కడైతే ఇంకా వాడిని ఎత్తుకో అంటే నేను తీయడానికి కష్టంగా ఉంది, కరెక్ట్గా తీసే టైంకి లేచాడనమాట. సో అందుకని కొంచెం పక్కన పక్కకు నిలబెట్టేసి ఇంకా నేనైతే తీసిస్తాను బౌల్లోకి నువ్వు తిందు అన్నట్లు పక్కన నిలబెట్టేశాను అనమాట. ఎందుకో ఒక్కొక్కసారి చాలా క్రాంకీగా ఉంటాడు, ఒక్కొక్కసారి చాలా యాక్టివ్గా ఉంటాడు కృతి అయితే నిద్ర లేచిన వెంటనే. అందరూ అంతే అనుకోండి. ఇక్కడైతే మాకు రెడీ అయిపోయినాయి కదా, ఇంకా మేమైతే తినేస్తామన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా కదా ఆలు అటుకులు అవి. అటుకులు మోస్ట్లీ మనం అయితే అందరి గురించి నాకు తెలియదు కానీ నాకైతే తెలిసి అయితే అటుకులు చాలా తక్కువ మేము యూజ్ చేయడము. సో ఇట్లా యూజ్ చేయొచ్చు అని ఇంక నుంచి నేనైతే చేస్తూ ఉంటాను. అటుకులతో పాయసం ఒకటి చేస్తానన్నమాట, బెల్లం వేసి అదొకటి చేస్తాను ఎప్పుడు. ఇంకా ఇప్పుడు ఇది ఇంకా స్టార్ట్ చేశాను కదా, సో ఇంకా ఇది కంటిన్యూగా చేస్తూ ఉంటాను ఇంకా. సో అదనమాట. కృతిక్ కూడా చాలా నచ్చాయి. ఆఫ్టర్నూన్ ఏమీ తినకుండా పడుకున్నాడు, అందుకనే ఏదో ఒకటి మంచిగా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఆఫ్టర్నూన్ ఏమైనా తినకుండా ఉంటే కనుక ఈవినింగ్ స్నాక్స్ ఇలాగ ఏదైనా ఖచ్చితంగా కొంచెం టమీ అనేది వాడికి ఫుల్ అయ్యేలాగా చేస్తూ ఉంటాను అనమాట. నాకు అస్సలు నిద్ర పట్టదు తర్వాత వాడు లేచి ఇంకా తినేంత వరకు కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఏది ఇంట్లో ఏమైనా స్నాక్స్ ఉంటే ఓకే, కానీ స్నాక్స్ ఏం లేకుంటే కూడా కొంచెం ఏడుస్తూ ఉంటాడు కదా, సో అందుకని అనమాట. సో తినేసిన తర్వాత బయటకైతే వెళ్ళిపోయి కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు ఇంకా. సో వాడు ఆడుకుంటూ ఉంటే నాకు గుర్తొచ్చింది, ఇక్కడ ఇది ఈ స్టిక్ ఉంటుంది కదా, ఈ స్టిక్ అయితే ఇరిగిపోయింది, మేము ఊరు వెళ్ళే ముందే ఇరిగిపోయింది, దాన్ని అట్లా వదిలేసామన్నమాట. మార్నింగ్ చెప్పాను మా హస్బెండ్కి అట్లా కొంచెం తీసి పెట్టండి బావా అంటే ఆయన వచ్చేసి మర్చిపోయినట్టున్నాడు. సో ఇంకా అది అక్కడే ఉండిండే, వాళ్ళు మార్నింగ్ బయట కూర్చోన్నప్పుడు అక్కడ పెట్టున్నాను, అది అక్కడే ఉంటే ఇంక సరే చేద్దాంలే. ఇంతకుముందు కూడా అది టూ టైమ్స్ విరిగిపోయింది, నేనే కొంచెం అంతా తీసి మళ్ళీ సెట్ చేశాను. సో అందుకని సరే సెట్ చేద్దాంలే అన్నట్లు టైం ఉంది కదా అని కూర్చొని సెట్ చేస్తూ ఉన్నాను. నేను సెట్ చేస్తుంటే వాడు ఆడుతూ ఉన్నాడు. చాలానే టైం పట్టిందండి దీనికైతే, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా టైం టైం పట్టిందనమాట. సో ఇంకా చూసుకుంటూ మొత్తానికైతే రెడీ చేసేసాను. చాలా బాగా అనిపించింది, ఏదైనా మన చేతితో చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే ఎదురింటి వాళ్ళైతే వచ్చారు. అప్పటికే మా కృతి అయితే వాయిస్ వినేసి పాప అయితే బయటకు వచ్చేసింది. ఆ పాప అయితే వాళ్ళ అక్క కూతురు అనమాట. సో తనైతే ఆడిపిస్తూ ఉందన్నమాట బయట తీసుకువచ్చి. ఇంకా కృతి పాప వచ్చిందంటే చాలు ఇంకా సైకిల్ ఎక్కించుకొని తిప్పుతూ ఉంటాడు. సో అట్లా ఇంకా చూసారు కదా ఎంత మెస్సీ మెస్సీ చేసేసాడో మొత్తం అయితే అసలు మట్టి, ఆ మట్టి కుండ కూడా వాళ్ళదే అనమాట. అంత చెక్క ఊడిపోయింది చూసారా దీనికి. ఇది అంతా స్ట్రాంగ్గా అంత క్వాలిటీ ఉండేది కాదనమాట. చెక్కపొడితో తయారు చేస్తారు కదా, సో అదనమాట. ఇంకా ఎప్పుడు కూడా చాలా ఈజీగానే కొంచెం నైఫ్తో కొంచెం ఎడ్జెస్ అనేటివి కొంచెం షార్ప్ చేసుకొని దాంట్లో ఫిట్ చేసుకుంటే అది ఫిట్ అయిపోతుంది. సో అట్లా అనమాట.
హలో! సో, మేమైతే కిందికెళ్ళాలనుకుంటూ ఉన్నాం కదా! రేపటికి ఏమైనా కావాలంటే తీసుకొచ్చుకోవాలి అన్నట్లు. ఏం లేవు యాక్చువల్‌గా. ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ అలాగా ఇంకా ఏమన్నా పువ్వులు అన్నీ ఇంకా తీసుకోవాలనుకుంటూ ఉన్నాను. ఇంకా say hi. Kriti say hi. Kriti అయితే స్నాక్స్ తింటూ ఉన్నాడనమాట. స్నానం చేపిచ్చేసాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయేసి ఇంకా కిందికెళ్దాము అనే లోపే మా హస్బెండ్ అయితే కాల్ చేశారనమాట. నేను వస్తున్నాను, ఇంకా వన్ అవర్ పడుతుంది, ఇది కలిసి వెళ్దాము అన్నారు. సో అందుకు ఇంకా వెయిటింగ్ అనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు నేనైతే వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంటి ముందు కొంచెం ముగ్గేసుకుందాము అనుకుంటూ ఉన్నాను. కానీ ఇప్పుడైతే ఇంకా ఇంటి ముందు ముగ్గేసేసి అలాగే చపాతీ పిండి కూడా కలిపి పెట్టేశాను. ఆ పిండి కూడా మొత్తం చపాతీలన్నీ చేసేసి పెట్టేసుకుంటే నేను వచ్చేటప్పటికి ఇంకా తినేసి బయలుదేరిపోవచ్చు అనమాట. అన్నీ కింద కిందనే ఉంటాయి షాప్స్. ఈరోజు ఏంటంటే సో వినాయక చవితి ముందు రోజు కదా, అందరూ వినాయక స్వామిని ఇంటికి తీసుకొచ్చే వాళ్ళు కూడా డమ్ములతో తీసుకొస్తారనమాట. డ్రమ్ము డ్రమ్ డ్రమ్ములతో సారీ. సో డ్రమ్ములు కొట్టుకుంటూ తీసుకొచ్చి అంతా ట్రాఫిక్ ట్రాఫిక్గా అయిపోతుంది, ఎక్కడంటే అక్కడ నిలబడిపోతూ ఉంటాము. సో వర్షమే పడిన ఇబ్బంది కదా, సో కొంచెం ఒక ధైర్యం అనమాట. అందుకోసం ఇంకా మా హస్బెండ్ అయితే వస్తాను వెయిట్ చేయన్నారు, అందుకనే ఇంకా వెయిటింగ్ అనమాట. సో మిమ్మల్ని అయితే మళ్ళీ కలుస్తాను. ఇంకోటి ఏంటంటే మా అపార్ట్మెంట్లో కూడా వినాయక స్వామిని అయితే తీసుకొస్తారు. ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ అందరూ వర్క్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే వచ్చిన తర్వాత మాత్రమే పెట్టుకుంటారు అనమాట. ఇలాంటి ఏమైనా సరే నిమజ్జనం కూడా నైటే ఉంటుందండి ఇక్కడ. ఇంకా అది కూడా నేను కవర్ చేయగలుగుతానో లేదో, కిందకి వెళ్తే కవర్ చేస్తాను ఆ టైంలో మనీ ఉంటే కనుక నేను, లేదంటే నేనైతే కవర్ చేయాలని చూస్తున్నాను. మరి చూస్తాను, డెకరేషన్ అంతా చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. లాస్ట్ వీడియోలో చూసింటారు అనుకుంటాను నేనైతేను, చాలా బాగుంది అయితే అసలు. ఎక్కువ వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి లోపలికి పెట్టేశారనమాట ఈసారి, చాలా బాగుంది. చూడాలి మరి ఎలా చేస్తారు ఏంటనేది ఈసారి వినాయక చవితి.
ఇదేనండి నేను వేసిన ముగ్గు అనమాట. మోస్ట్ కామన్ డిజైన్స్ నాకు వచ్చేటివి ఇవే అనమాట. ముగ్గు పిండితో వేసానంటే కృతి అయితే మొత్తం తొక్కి తొక్కి పెట్టేస్తాడు, అసలు ఒక్క సెకండ్ కూడా ఉండదు అది. అందుకని నేనైతే ముగ్గురాయలు ఉంటాయి కదా, సో వాటితో అయితే వేసాను. మంచిగా గడపకైతే ఎర్రమట్టి పెట్టి పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను, అదైతే ఎక్కడికి చెదరదు. ఇంకా ఇక్కడ చూసారా, నేను ఒక పక్క ముగ్గేసుకుంటూ ఉంటే కృతి ఏమో కలర్స్ అన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వాడు పూసుకుంటూ, నేను ముగ్గేస్తుంటే నాకు కొంచెం పూస్తూ అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కిందకైతే వెళ్ళిపోయాం, హస్బెండ్ అయితే కాల్ చేశారు. చపాతీలు అయితే చేయలేదు, ఇంకా తొందరగా వచ్చేసారు. వెళ్ళిపోయి ఇంకా వచ్చిన తర్వాత చేసుకుందామని వెళ్ళామన్నమాట. చూసారా డెకరేషన్ అయితే ఎంత బాగుందో అసలు.
ఈసారి మొత్తం లైట్స్ పెట్టేశారు. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి మేము లేమన్నమాట ఇక్కడ. సో ఈసారి అయితే చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసారు లోపల జూమ్ చేశాను కదా ఇందాక నేను, సో అక్కడే వినాయకుడిని అయితే పెట్టున్నారు. ఇంకా కిందికి వెళ్ళి చూపిస్తాను, కానీ కుదరలేదండి నాకైతే. లెవెన్కో ఏమో ఆ టైంలో వచ్చినట్టుంది, మేము ఆ టైంలో వెళ్ళలేదు. చాలా డ్రమ్స్ అన్నీ వినిపించాయి కానీ ఇంకా వెళ్ళలేకపోయామన్నమాట. చాలా అసలు లైట్స్ అయితే ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారో కదా అసలు. రేపటి వ్లాగ్లో మీకైతే మొత్తం అంతా చూపిస్తాను. వెళ్తాం కదా కిందికి, సో అప్పుడైతే మొత్తం అంతా చూపిస్తానన్నమాట. వీళ్ళు చూసారా, ఇలాంటి ఒక బ్యాచ్ బ్యాచ్గా ఉంటారనమాట డ్రమ్స్ వాయించే వాళ్ళు. సో వాళ్ళని తీసుకొచ్చేస్తారు. ఇక్కడ చూసారా, ఈ టెంట్ అయితే దాదాపు టూ మంత్స్ ముందు నుంచే పెట్టున్నారనమాట. అక్కడ లోపల వినాయక చిన్న చిన్న వినాయకుల్ని అట్లా తయారు చేస్తూ ఉంటారు. ఆ సరౌండింగ్స్లో కావాలనుకున్న వాళ్ళంతా తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక్కడైతే మొత్తం చూపిస్తూ ఉన్నాను ఎక్కడెక్కడ అపార్ట్మెంట్స్లో ఎలా ఎలా డెకరేట్ చేస్తున్నారు ఏంటనేది. ఇంకా ప్రతి ఒక్కరు ఇంట్లోకి తీసుకొచ్చే వాళ్ళు కూడా వన్ అండ్ హాఫ్ డే పెడతారండి ఇక్కడ. One and half day three days అట్లా, టూ డేస్ అట్లా పెట్టరనమాట. వన్ అండ్ హాఫ్ డేకి పెడతా ఉంటారనమాట. సో అట్లా మంచిగా చేస్తూ ఉంటారు. మీకైతే రేపటి వ్లాగ్లో మొత్తం చూపిస్తాను. ఇక్కడైతే చూసారు కదా మోదక్స్. ఇక్కడ అయితే చాలా వరకు మోదక్ చాలా ఫేమస్. మన సైడ్ అయితే మోదక్స్ చూడడం నేను చాలా తక్కువ. నేనైతే లడ్డు తీసుకుందాం అన్నట్లు షాప్కి వెళ్ళామన్నమాట. లడ్డు చూసారా, ఓన్లీ వన్ కేజీయే ఉంది, ఇంకంతకు మించి లేదనమాట. మోతీచూర్ లడ్డు మిగతాది ఉంది కానీ ఎందుకు అంత ఫ్రెష్గా అనిపించలేదు, వద్దనిపించింది. సరే అనేసి ఇంకా బూందీ తీసుకున్నాం మేమైతే. ఇక్కడ మోతీ మోతీచూర్ అంటున్నా, సారీ, మోదక్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్దగా కూడా చేస్తారనమాట ఆర్డర్స్ని బట్టి. చాలా ఫ్లేవర్స్ ఉంటాయండి దాంట్లో అయితే. అసలు కామెడీ ఏంటంటే అసలు అది కామెడీ కూడా కాదు, ఇంకా వినాయక చవితి అంటే లడ్డునే కదా. చాలా వరకు పక్కన ఇంకో షాప్ ఉంటే లడ్డూలు అయితే అయిపోయినాయి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆకలేస్తుందంట పాపం, అందుకనే ఏదో వడాపావ్ ఏదో తింటూ ఉన్నారు. సో ఇదండి వ్లాగ్ అయితే ఇవాళతో. మీరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. రేపటి వినాయక చవితి వ్లాగ్ కూడా వచ్చేస్తుంది అనమాట మొత్తం అయితే. సో ఇంకైతే ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి కమెంట్ చేసేయండి. Bye bye.